ఇంట్లో చికెన్ వండుకున్నప్పుడు ఒక నాలుగైదు పీసులు తీసి పక్కన పెట్టుకోండి.
తర్వాత ఈ రెసిపీ మనము చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా తయారు చేసుకోండి, మీకు బాగా నచ్చుతుంది.
ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామా, పదండి. మరి చూడండి, ఇక్కడ మనం తీసి పెట్టుకున్న చికెను కొంచెమంత ఉప్పు, అవసరమైతే కొంచెమంత పసుపు వేసి ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించి తీసుకోవాలి. ఉడికించిన చికెన్ ముక్కలని చేతితోని ఇలాగ చిన్న చిన్న పీసులుగా చేసుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీ గిన్నెలోనైనా వేసి మిక్సీ పట్టుకోవచ్చండి, కానీ మిక్సీలో వేస్తే చాలా మెత్తగా అవుతుంది కదా, అందుకోసమని ఇలాగ చేతితోని చిన్న చిన్న పీసులుగా చేసుకున్నామనుకోండి, తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. అంతేకాకుండా మిక్సీ పట్టినామనుకోండి, మిక్సీ గిన్నెని ఇంకా కడగవలసి ఉంటుంది. అవసరం అంటారా? ఇక్కడ నేను ఒక ఆలుగడ్డని ఇంకా ఉప్పు వేసి ఉడికించి తీసుకున్నా అండి. ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు ఆలుగడ్డని ఇంకా ఉడికించి తీసుకోవాలి. ఎక్కడా ముద్దలుగా లేకుండా ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు మెదిపి తీసుకోవాలి. తర్వాత వేరొక గిన్నె తీసుకోండి. గిన్నెలోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకోవాలి. దీంట్లో ఒక రెండు మూడు చుక్కల వరకు నీళ్లు వేసుకొని దీన్ని మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోండి. ఉప్పు, కారం, పసుపు బాగా కలవాలండి, అందుకోసమని బాగా కలిపి తీసుకోండి. తర్వాత ఒక రెండు కోడిగుడ్లని పగలగొట్టి వేసుకోండి. అలాగే కొంచెమంతా కళ్యామాకు వేసుకోండి. ఉంటే కొంచెమంత పుదీనా, కొత్తిమీర ఇంకా వేసుకోవచ్చు. తర్వాత మనం వేసుకున్న కోడిగుడ్లు ఉప్పు కారంలో కలిసేంత వరకు కలిపి తీసుకోవాలి. చూడండి, ఇలా కాస్త చిక్కగా అవుతుందన్నమాట. కారం పసుపు వేసుకున్నాం కదా. తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద వేరొక కడాయి పెట్టుకొని కొంచెం అంతా నూనె వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఒకవేళ ఉల్లిగడ్డ సైజు చిన్నగా ఉన్నట్టయితే రెండు గడ్డలను తీసుకోండి, చిన్నగా ముక్కలు కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి కాస్త మెత్తబడేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు వరకు తురిమిన క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. క్యారెట్కు బదులుగా బీట్రూట్ అయినా వేసుకోవచ్చండి, కానీ వేస్తే బాగుంటుంది, అందుకోసమని. ఇక్కడ నేను ఒక టీ స్పూను చికెన్ మసాలా వేసుకుంటున్నా, మీరు కావాలంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూను ధనియాల పొడి వేసుకోండి. తర్వాత తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ కారం వేస్తున్నా అండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు ఇంకా వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెమంత పుదీనా తీసుకుంటున్నా అండి, మీరు కావాలంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఆలుగడ్డ చికెన్ ఉడికించేటప్పుడు వేసుకున్నాము, అలాగే ఇంకా ఎగ్గులో ఇంకా వేసుకొని కలుపుకున్నాం కదా, అందుకోసమని ఉప్పు కొంచెం చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత మెదిపి పెట్టిన ఆలుగడ్డతో పాటు చికెన్ పీసులు ఇంకా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలుపుతూ ఒక రెండు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కిందికి దించేసి పూర్తిగా చల్లగా అవ్వనివ్వండి.
చల్లగా అయిన తర్వాత చేతితోని ఇలాగ ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన సైజులో కొంచెం కొంచెం తీసుకుంటూ ముద్దలుగా చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కొంచెం మీడియం సైజులో చేసుకుంటున్నా అండి. మీకు నచ్చిన సైజులోనే కాకుండా డిజైన్ ఇంకా మార్చి చేసుకోవచ్చండి. నేను ఇక్కడ రౌండ్గా చేసుకుంటున్నా అన్నమాట. చూడండి, ఇక్కడ ముద్ద గారెల్లాగా రౌండ్గా చేసి తీసుకుంటున్నా. ఇలాగే మొత్తం అన్ని చేసి పక్కన పెట్టుకుందాము. ఇక్కడ నేను బ్రెడ్ పౌడర్ కోసం తోసులు తీసుకుంటున్నా అండి. తోసులని ఇలాగా మెత్తగా అయ్యేంత వరకు పొడి చేసి తీసుకోవాలి. వీటిని మేమైతే తోసులు అంటామండి, మీరు ఏమంటారో కామెంట్ చేయండి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ బ్యాటర్లో టిక్కీలని ముంచుకోవాలి. ముంచిన తర్వాత ఇప్పుడు మనము బ్రెడ్ పౌడర్లో డిప్ చేసుకోవాలి. టిక్కీలకు చక్కగా బ్రెడ్ పౌడర్ కోటింగ్ అయ్యేంత వరకు అటు ఇటు తిప్పుతూ కోట్ చేసుకోవాలి. మొత్తం ఇలాగ చేసి పెట్టుకున్నామనుకోండి, వేపేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. లేదంటే చేతులకు అంటుకొని చాలా చిరాకుగా ఉంటుంది. అందుకోసమని ఇలాగ మొత్తం అన్ని తయారీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె వేడి చేసుకోవాలి. నూనె మరీ వేడిగా కానవసరం లేదండి, కొంచెం వేడిగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని నెమ్మదిగా నూనెలో వేసుకోవాలి. నూనెలో వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత తింపి వేసుకోవాలి. గ్యాస్ మరీ ఎక్కువగా పెట్టకండి, గ్యాస్ ఎక్కువ తక్కువ చేసుకుంటూ వేపుకోవాలి. ఒకే ఫ్లేమ్లో పెట్టినామంటే కింద మాడతాయన్నమాట. అందుకోసమని ఎక్కువ తక్కువ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేపిన తర్వాత తీసి వేరొక ప్లేట్లో వేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్ని వేపి తీసుకుందాము. ఇలా తయారు చేసుకోండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.